శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా ఖమ్మం కమ్మని పరిష్వంగము అనేటువంటి అధ్యాయంలో మనము ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. ఆపై భోజనములు ఏర్పాటైనవి. అది ఒక చిన్న గది. అంటే మాస్టారి గారితో పరిష్వంగ భాగ్యము చక్కగా కలిగిందండి పున్నయ్య శాస్త్రి గారికి. ఆపై భోజనములు ఏర్పాటైనవి. అది ఒక చిన్న గది. మూడు వైపులందు ఒక్కొక్క వైపున ముగ్గురు చొప్పున పట్టుదురు. నాలుగు వైపున ద్వారము ప్రక్కన ఇద్దరికి మాత్రమే కూర్చుండుటకు అవకాశమున్నది. ఆ వైపున అమ్మగారు మాస్టర్ గారు ఉపవిష్టులైరి. ప్రసాదరావు ఒకవైపు కూర్చుండెను. వేరొక వైపు ఇంగేస్టెగ్ ముల్లర్ అను jerman భక్తురాలు ఆసీనురాలైనది. ఆమెకు ప్రక్కన ఖాళీ ఉన్నది. మాస్టర్ గారు నన్ను ఆమెకు పరిచయము గావించుచు ఇట్లనరి: He is a big homeo doctor and a professor. ప్రొఫెసర్ను కాను కదా, నేను సాధారణమైన జూనియర్ లెక్చరర్ను మాత్రమే కదా. మాస్టర్ గారు నా భావమును గ్రహించి తెలుగులో నాతో ఇట్లనిరి: కంగారు పడకము, యూరపులో ఏ స్థాయి ఉపాధ్యాయునైనను ప్రొఫెసర్ అనియే వ్యవహరించెదరు. హోమియో వైద్యము విషయమున వారి ఆశీస్సులు పై పలుకులు. ఆమెతో నేనిట్లంటిని: నేను ఇతఃపూర్వమే గురుపూజలలో మీకు పరిచితుడను అయితిని. నేను శ్రీ ఆనందాచార్యుల వారు స్పిరిచువల్ ఎస్ట్రాలజీపై భాషించుకొంటిమి కదా. ఇంగేస్టెగ్ ముల్లర్ నేను ఈతనిని మరచిపోయితిని అని చెప్పినది. మాస్టర్ గారు ఇట్లు స్పందించిరి: ఈతడింత త్వరలో మరిచిపోదగిన వాడేనా? ఇతని పేరును మరచినను అతని ముఖమునైనను గుర్తుంచుకొనకపోవుట నేరము. ఆమెకు నాపై అభిమానము కలిగినది. తన ప్రక్కన గల ఖాళీ ప్రదేశమున నన్ను కూర్చుండమని అడిగినది. మహిళ ప్రక్కన కూర్చుండుటకు నేను సంశయించి తిని. అయినను ఆమె ఒత్తిడి చేయుట వలన నేను అచట కూర్చుండుటకు మనస్సును కుదుటపరుచుకొని ఉద్యుక్తుడనైతిని.
ఇంతలో శ్రీవారు, నీవు అక్కడ కాదు, అమ్మగారి ప్రక్కన కూర్చో అని ఆదేశించిరి. వాస్తవమునకు మాస్టర్ గారు అమ్మగారు నా కొరకై ఒదిగి సర్దుకొనక తప్పదు. అట్లే సర్దుకొనిరి. నేను పరమపూజ్యురాలగు దివ్య జనని ప్రక్కనను ఉపవిష్టుడను అగు దివ్య భాగ్యమునకు నోచుకొంటిని. అచట ఒదిగి కూర్చుంటిని. ఇదంతయు ఆ దివ్య దంపతుల చలువా. మంగాంబ మనోవల్లభుడైన ఓ స్వామి, నీ కనులను నాయందు చల్లబరుచుకొనుమని శ్రీవారు స్వామిని తమ స్తుతి సౌరభము కావ్యమున ప్రార్థించిరి. ప్రస్తుత సందర్భమున నాయందు వారిరువురి కనులు చల్లబడినవి, నా కనులు చెమ్మగిల్లినవి. అంతటా ఇంగే గారు మాస్టర్ గారిని ఇట్లు ప్రశ్నించెను, నేను స్త్రీనగుట చేతనే కదా మీ భారతీయ సంప్రదాయమును అనుసరించి నా ప్రక్కన పున్నయ్యను కూర్చుండవద్దని తమరానతిరిచ్చిరి కదా, మరి తమ భార్యయు స్త్రీయే కదా, ఆమె ప్రక్కన కూర్చుండమని అతనికి ఎట్లా ఆనతిచ్చిరి? పున్నయ్య శాస్త్రి గారు చెప్తున్నారు, ఆమె పాశ్చాత్య వనిత కావున సూటిగా తన శంకను వెలిబుచ్చగలిగినది. ఆధునిక భారతీయులు కొందరు తమకు ఇతరులను గూర్చి కలిగిన శంకలను అపార్థములను మనసులోనే దాచిపెట్టుకొందురు. శ్రీమద్ రామాయణమున గుహుడు భరతుని కలిసినప్పుడు, నీవు అన్నగారి రాజ్యమును కాజేసినది చాలక ససైన్యముగా ఆతనిపై దండయాత్ర చేసి ఆతని తుదముట్టింపదలచితివా అని తన శంకను సూటిగా ప్రకటించెను. అతడు చదువురానివాడు కావున సూటితనమును నెరపి భరతుని సమాధానముతో సంతృప్తుడై పశ్చాత్తాపము కూడా మరలా సూటిగా వెల్లడించెను. శ్రీమద్ రామాయణంలో గుహుడు డైరెక్ట్గా భరతుడిని అడుగుతాడండి, ఇంకా వాళ్ళని వెళ్ళని అడగడు. మాస్టర్ గారు చాలా సూటిగా ఘాటుగా ఆమెకు ఇట్లు ఆంగ్లమున ప్రత్యుత్తరమొసగిరి. You cannot understand the bond between my wife and Punnayya. అంటే నా భార్యకు పున్నయ్యకు గల అనుబంధమును నీవు అర్థము చేసుకొనలేవు అన్నర్ಥ మాస్టరు. అంతటా ఆశ్చర్యపడుట ఇంగే గారి వంతైనది. ఆమె శ్రీవారిని ఆ అనుబంధమును నాకు వివరముగా తెలుపుడని అడిగినది. శ్రీవారు మరలా ఇట్లు బదులు చెప్పిరి. Even if I explain it to to any extent you cannot understand it. అనగా నీకు నేను ఆ అనుబంధమును గూర్చి ఏ స్థాయి వరకు వివరించి చెప్పినను నీవు అవగతము గావించుకొనలేవు. ఈ మాటలతో ఇంగే గారింక మిన్నకుండిరి. అమ్మగారి సన్నివేశమున ప్రేక్షక పాత్రను ధరించుచు నాపై వాత్సల్యపు చూపులను కురియుచుండిరి. నన్ను ఇంకనూ వెనుకకు జరిపి నన్ను కూర్చుండబెట్టిరి. మాస్టర్ గారు అమ్మగారు చెరియొక పూరి నాకు అధికముగా పురమాయించిరి. ఇప్పుడు ఇంగే ప్రక్కన మా సీతాపతి ఆసీనుడయ్యను. భోజనము తతంగము ముగిసినది. నేను ఇంగే గారితో ఇట్లు చెప్పి తిని, భగవంతుని యందు రెండు అంశములు కలవు. ఒకటి మాతృత్వము, రెండు పితృత్వము. మొదటగా మనము దేవుని మాతృత్వమును ప్రేమించి దేవుని జగన్మాతగా ఆరాధింపవలెను. ఆ మాతృప్రేమను మనము అలవరుచుకొనవలెను. ఆ తరువాతనే దేవుని జగత్పితగా భావించి ఆరాధింపవలెను. అంటే మొట్టమొదట దేవుణ్ణి మాతృదేవతగా భావించాలటండి, ఆ తర్వాతే పితృదేవతగా భావించాలట. అంటే మొదట తల్లిగా భావించాలటండి, ఆ తర్వాత తండ్రిగా భావించాలట. కావున ఈ సందర్భమున మొదట అమ్మగారికి నమస్కరించి ఆ పైన మాస్టర్ గారికి నమస్కరింపవలెను. మాస్టర్ గారు నా కుమారునకు ఔషధము సూచించిరి. నీవు మందు వేసుకున్నావా అని అడిగిరి. నన్ను ఎవరు గారాబము చేస్తారు మీరు తప్ప అన్నాను. అంతటా వరండాలో 3 కుర్చీలు వేయబడినవి. మాస్టర్ గారు, ఇంగే గారు, నేను అందు కూర్చుంటిమి. అమ్మగారు అచట చేరిన తల్లుల యోగక్షేమములను పరామర్శించుచు వారికి హాయిని కూర్చుచుండిరి. సుమారు 150 మంది భక్తులు మాస్టర్ గారి పాదములపై శిరస్సు వంచి నమస్కరించి వెడలిరి. ఇక నా వంతు మిగిలినది, నేను నమస్కరింపలేదు. అప్పుడు మా మువ్వురిని నడుమ జరిగిన సంభాషణను తెలుగులో ఇట్లు పొందుపరుచుచున్నాను. అంటే ఆవిడ ఇంగే గారు ఇంగ్లీష్లో మాట్లాడారండి, కానీ మన కోసం తెలుగులో కూర్చి మనకి అందిస్తూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. అంటే పున్నయ్య శాస్త్రి గారికి, మాస్టర్ గారికి, ఇంగే గారికి, వీళ్ళ ముగ్గురికి జరిగిన సంభాషణను మనకిస్తూ ఉన్నారు. మొట్టమొదటగా ఇంగే గారు అంటున్నారండి, ఇందరు మీ పాదములకు నమస్కరించిరి కదా, పున్నయ్య మాత్రము మీకు నమస్కరింప ఊరుకున్నాడేమి? అప్పుడు మాస్టర్ అంటున్నారు, నమస్కరింపనిది ఆతడు కావున ఈ ప్రశ్న అతనినే అడుగుము. అప్పుడు ఇంగే గారు అంటున్నారు, మిస్టర్ పున్నయ్య, నీవేళ మాస్టర్ గారి పాదములకు నమస్కరింపలేదు?
అప్పుడు పున్నయ్యశాస్త్రి గారు అంటున్నారండి, ఆ సంగతి మాస్టర్ గారికి తెలియను. ఇంగే గారు అంటున్నారు, వారు నిన్నే అడుగమన్నారు. అప్పుడు పున్నయ్యశాస్త్రి గారు అంటున్నారండి, అమ్మా, ఇప్పుడు వారి పాదములకు భౌతికముగా నమస్కరించుట మంచిదే, నేను కాదనను. కానీ ఇప్పుడు నమస్కరించుచున్నాననగా ఇంతకు పూర్వము నమస్కరింపలేదనియు ఇటుపైన నమస్కరింపబోవుటలేదనియు అర్థము వచ్చును. దానిని నేను అంగీకరింపను. వారికి నమస్కరింపని క్షణము నా బ్రతుకులో ఏమున్నది? వారికి నమస్కరించుట అనునది నిత్య వర్తమాన కాలమునకు చెందినది. అప్పుడు ఇంగే గారు అన్నారండి, సరిగా అర్థము కాలేదు, వివరింపుము. అప్పుడు పున్నయ్యశాస్త్రి గారు చెప్తున్నారు, అమ్మా, నా ప్రతి శ్వాసయు మాస్టర్ గారి చరణ కమలములకు నమస్కారమే. నా ఉచ్ఛ్వాస నిశ్వాసలన్నీ ఈకేతో నిండి ఉన్నవి. అప్పుడటండి ఇంగే గారు ఆశ్చర్యపడి అవగతము గావించుకొన్నట్లున్నది, ఇక మిన్నకుండినది, ఇంక మాట్లాడలేదుటండి. అంతటా మాస్టర్ గారు శయనించుటకై ఒక విశ్రాంతి గృహము సమకూర్చబడినది. ఇదంతయు ఖమ్మం శ్రీ నరసింహారావు గారి ఏర్పాటు. రాత్రి సుమారు 10:30 గంటలైనది. శ్రీ నరసింహారావు గారు, శ్రీ డి రాములు గారు నాకు పరిచితులైరి. శ్రీవారొక గదిలో పరుండి ఉండిరి. అమ్మగారును ఆ గదిలోనే ఉండిరి. నేను, సీతాపతి, ప్రసాదరావు మువ్వురము ఆ గది వెలుపల నిలిచి ఉంటిమి. ఇంతలో ఒక సోదర కార్యకర్త మమ్ములను సమీపించి, ఇక మాస్టర్ గారు నిద్రపోవు సమయము ఆసన్నమైనది. మీ శయనము కొరకు ఫలానా గదిలో ఏర్పాట్లు చేయబడినవి, మీరు అచటికి చేరుడు. మృదులముగా నేనిట్లంటిని, అయ్యా, మేము మాస్టర్ గారి విశ్రాంతికి నిద్రకు ఏమాత్రము భంగము కలిగింపము. మాకును అదే కావలసినది. కానీ మాస్టర్ గారు నాతో మాట్లాడేదనని ఇంతకు పూర్వము ఫోనులో పలికిరి. వారి ఆజ్ఞకై ప్రతీక్షించుచున్నాము. వారు నిద్రపోవు వరకు కొలదిసేపు వేచియుందుము. వారి ఆజ్ఞ రాకున్నచో వెడలిపోవుదుము. ఆ కార్యకర్త సరియే అని వెడలిపోయెను. మరు నిమిషమే అమ్మగారు మా వద్దకు వచ్చి, మిమ్మల్ని మాస్టర్ గారు లోపలికి రమ్మంటున్నారు అని పలికిరి.
మాస్టర్ గారే ఆమెను మా వద్దకే కబురందించుటకై పంపిరి. భగవానుడు తన అనుగ్రహ రూపిణియగు అమ్మవారు ఒకటే అని మహర్షులు చెప్పిన సత్యవాక్యము మాటికి నిరూపితమగుచున్నది. గురుపత్ని అనగా చీర కట్టుకున్న గురువే, సందేహమేలా? మాస్టర్ గారును అమ్మగారును పరస్పర సదృశశీల ప్రవర్తన కలవారు. ఆంజనేయస్వామి సీతమ్మను చూచిన సందర్భమున తనలో తాను ఇట్లనుకొనెను: తుల్యశీల వయోవృత్తాం తుల్యాభిజనలక్షణాం రాఘవోర్హతి వైదేహీం తం చేయమసితే క్షణ. అంటే శీలము, వయస్సు, ప్రవర్తన, పేరు, లక్షణములందు సీతారాములకు ఒకరికి ఒకరు తగి ఉన్నారు. శ్రీవారు అమ్మవారి విషయమునను ఇది ఏ సత్యము అని అంటున్నారండి పున్నయ్యశాస్త్రి గారు. ఆ తర్వాత వీళ్ళకి మాస్టర్ గారి దగ్గర నుంచి కబురు వచ్చింది కదండి. వీళ్ళ ముగ్గురు లోపలికి వెళ్ళారు. ఆ పైన ఏమి సంభాషణ జరిగింది అనేటువంటి విషయము రేపటి రోజున మనము చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవా.